హాయ్ ఫ్రెండ్స్, వీటిటి బ్యూటిఫుల్ ప్లేసెస్ ప్రేక్షకులకి స్వాగతము. vinayaka chavithi పండుగ సందర్భంగా 72 అడుగుల మట్టి విగ్రహాన్ని తయారు చేసి భక్తుల దర్శనార్థం పడిన వర్షాల కారణంగా చుట్టూరు నీరు చేరటంతో వంతెన కట్టి మరి స్వామివారి దర్శనం అయ్యేలాగా ఏర్పాట్లు కమిటీ వాళ్ళు చేయటం జరిగింది. ఒక్కసారి చూడండి, చుట్టూరు కూడా ఏ విధంగా ఉంది అనే దాని గురించి ప్రతి ఒక్కరికి అర్థం అవ్వాలనే ఉద్దేశంతోనే నిదానంగా చూపించడం జరుగుతుంది. జై బోలో గణేష్ మహారాజ్ కి జై అంటూ ఆ స్వామివారి నామస్మరణ చేద్దాము.
20,000 వేయడానికి ఏడుస్తున్నాను.
నిన్న నుంచి అత్తా తెస్తా అని చెప్తున్నాను నీకు.
వద్దు, అంతే రెండయ్యి.
ఒకటే అన్నాడు మాకు బుద్ధి జ్ఞానం.